హాయ్ అండి, welcome to indeti kitchen. బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టాలో వివరంగా చూపిస్తానండి. ముందుగా బూడిద గుమ్మడికాయను శుభ్రం చేసుకుని ముక్కలుగా, సన్నని ముక్కలుగా తరుముకుని పక్కన పెట్టుకోవాలి. సన్నగా ముక్కలు తరుక్కుని దానిలో కొంచెం సాల్ట్ వేసుకుని ఒక పలసటి క్లాత్లో కట్టి పెట్టుకుని దానిపైన బరువు ఎత్తి పెట్టుకోవాలి. వాటర్ మొత్తం మినప్పప్పు తీసుకుని 4 గంటల పాటు నానబెట్టుకుని దానిని గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. గుమ్మడికాయ తరుగులో రుబ్బు పెట్టుకున్న మినప్పప్పు, దానిలో అల్లం, జీలకర్ర, పచ్చిమిరపకాయ పేస్టు, సరిపడినంత సాల్టు, ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం జావ వేసుకుని కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న సైజులో, మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో ఎండకి పెట్టుకోవాలి.